ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు మార్కెట్ ఇది. ప్రతి శనివారం జరుగుతుంది ఈ మార్కెట్ ఇది. మరి ఆవుల వీడియోలు అయితే చాలా రోజులు అది మనం ఇప్పుడు చూద్దాం మరి ఆవుల రేట్లు ఎట్లున్నాయి పెబ్బేరు మార్కెట్లో. ఈరోజు అనగా సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఇక్కడ దూడ ఉంది, దీని రేట్ ఎంత మళ్ళీ అడిగేటోళ్ళు అయితే ఆడ అడుగుతున్నారు. పేదూడ ఉన్నట్టుంది దీనికైతే. మరి రేట్ అయితే తెలుసుకుందాం ఎంత అడుగుతున్నారు వాళ్ళు.
అమ్మిండ్రు అమ్మిండ్రు.
ఏం రేటు చిన్న? ముప్పై ఎనిమిది నువ్వు అడుగుతున్నావా చెప్తున్నావా? ముప్పై ఎనిమిది వేలు అడుగుతున్నాడు. నువ్వెంత అంటున్నావు? నలభై ఐదు వేలు అయితే ఇస్తావు. ఎన్నో ఈత ఆవు ఇది? ఫస్ట్ ఈతనే. పే నాలుగు పాలలో ఉంది, పేయ దూడ ఉంది. ఎన్ని నెలల దూడ అది? నెల పది రోజుల దూడనంట ఇది. మళ్ళా పాలు ఏమి ఇస్తుంది? లీటర్న్నర పాలు కూడా ఇస్తుందట. ఎవరికైనా నచ్చితే సేల్ కాకుంటే ఈ ఏ ఊరు మనది? జావాయిపల్లి. చిన్నని కాంటాక్ట్ చేయండి. కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. Eight one eight five eight one five six four two. Friends, మీకు ఎవరికైనా నచ్చితే వీళ్ళు ఆవుల వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం అయితే వీళ్ళతో ఆవులు ఉంటాయి, అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఈయనైందా? పొదుగు దగ్గర చేపెట్టినా అంటలేదా? ఎన్ని ఈతలు ఆవు ఇది? ఎన్ రెండో ఈతనా ఇప్పుడు? ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఏం రేటు ఉంది ఇప్పుడు ఇది? ఏం రేటు? నలభై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు. ఇరవై రోజుల్లో ఇంతది. పాలు ఏమిస్తుంది? లీటర్న్నర. మనదే ఊరు? జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. రామస్వామి నెంబర్ చెప్పు ఒకసారి. Nine one double three four three eight four six zero. Funds ఎర్రబటావు. ఎవరికన్నా నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. డెలివరీకి అయితే ఇరవై రోజుల్లో డెలివరీ అయితే అవుతుందంట. ఈడ కూడా దూడ ఉంది. ఏ మీదేనా? ఎంత ఉంది ఆవుకు దీనికి? నలభై ఎనిమిది. ఏం దూడ అది? పేయ దూడ ఉంది. ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. ఇస్తుందేమన్నా పాలు? లీటర్న్నర పాలు కూడా ఇస్తుందట. ఎన్ని రోజుల దూడ అది? ఇరవై ఐదు రోజుల దూడనట ఫ్రెండ్స్. ఎన్ని ఈతలావు ఇది? రెండు ఈతలావు. మాది ఇప్పుడు అడిగిరు ఎవరన్నా రేటు? ముప్పై ఆరున్నర వరకు అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా? నలభై రెండు అయితే ఇస్తారు ఫైనల్గా.
డెబ్బై పైన.
ఏ ఊరు మనది?
మండల్ కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. పేరు పాషా. నెంబర్ చెప్పు ఒకసారి నీది. Nine double five seven zero nine double five double zero eight nine double eight two. Friends, ఎవరికైనా నచ్చితే ఆవు కావాలనుకుంటే పాషాని కాంటాక్ట్ చేసి మాట్లాడుతాం. ఫ్రెండ్స్, ఆవులు అయితే పెబ్బేర్ మార్కెట్కి మధ్య తక్కువ రావడం జరిగింది. మన ఛానల్ను చూస్తున్న వాళ్ళు ఆవుల అభిమానులు ఆవుల వీడియోలు తీయట్లేదు అంటున్నారు, కానీ ఆవులు అయితే చాలా తక్కువ సంఖ్యలో రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.